Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఫ్యూచర్ సిటీలో కడ్తాల్ దగ్గర మనం పిరమిడ్, మహేశ్వర పిరమిడ్ ఏదైతే ఉందో దానికి జస్ట్ చాలా దగ్గరగా నలభై ఎకరాల డిటీసీపీ లేఅవుట్లో అయితే ఒక ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నది వెంచర్లో డిటీసీపీ లేఅవుట్లో నలభై ఫీట్ల రోడ్ అనమాట. ఈస్ట్ సైడు నలభై ఫీట్ల రోడ్డు, అలానే మనకు సౌత్ సైడు ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. మొత్తం నాలుగు వందల గజాల ప్లాట్ అన్నమాట. అరవై బై అరవై సైజులో, సిక్స్టీ బై సిక్స్టీ సైజులో స్క్వేర్ షేప్లో మొత్తం వచ్చేసి నాలుగు వందల గజాల సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అయితే మనకు ఇక్కడ సేల్కి అయితే చాలా తక్కువ బడ్జెట్లో అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, సరౌండింగ్లో మనకు ఫోర్టీన్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ కొత్త వెంచర్స్లో సేల్ చేస్తున్నారు. ఇది రీసేల్ ప్లాట్ కాబట్టి మనకు తక్కువ బడ్జెట్లో అయితే మనకు వచ్చేసింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకు ఓఆర్ఆర్కి కానీ, ఎయిర్పోర్ట్కి కానీ, తుక్కుగూడ కానీ, తర్వాత ఫ్యాబ్ సిటీ కానీ రీచ్ అవ్వాలంటే జస్ట్ థర్టీ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడి నుంచి మనకు Amazon data centre, skill university, core future city, main main.